Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనకు తెలంగాణ ప్రభుత్వం group one, group two, group three అదేవిధంగా గ్రూప్ ఫోర్ ఎగ్జామ్స్కి సంబంధించి బీసీ స్టడీ సర్కిల్ ద్వారా ఉచిత కోచింగ్ అదేవిధంగా ఫ్రీ స్టడీ మెటీరియల్ అయితే అందించబోతుంది. సో దీనికి సంబంధించి మనకు టూ డేస్ బ్యాక్ న్యూస్ పేపర్లో కూడా అప్డేట్ అయితే చూసాం. చాలామంది అభ్యర్థులు దీనికి సంబంధించి ఒక సపరేట్ వీడియో చేయమని చెప్పేసి కూడా అడిగారు. సో దీనిలో మనం కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూద్దాం. ఇది ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఓన్లీ బీసీ వాళ్ళే అప్లై చేసుకోవచ్చా లేదా అదర్ క్యాస్ట్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చా, దీని యొక్క ఎలిజిబిలిటీ ఏంటి, అదేవిధంగా వీటికి కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ ఏంటి, ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను క్లియర్గా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఇది చాలా మందికి యూజ్ ఉంటుంది కనుక ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకు తెలంగాణ ప్రభుత్వం దీనికి సంబంధించి మనకు ఈ నెల నాలుగో తారీఖున ఒక ఆర్డర్ కాపీ అయితే రిలీజ్ చేసింది. దీనిలో మనకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. సో దీంతో పాటు దీని యొక్క నోటిఫికేషన్ కూడా దీనిలో అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీరు చూడవచ్చు, government of Telangana T S B C study circle అని చెప్పేసి ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో దీనిలో మనకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు స్టార్టింగ్లోనే చూడవచ్చు, applications are invited from the eligible candidates belonging to the B C, S C and S T. So ఇక్కడ బీసీ వాళ్ళు, ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు ముగ్గురు వీటికి అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ రిజర్వేషన్ అనేది ఎక్కువగా బీసీ వాళ్ళకైతే ఉంటుంది. ఆ ఎంత పర్సెంటేజ్ ఉంటుంది అనేది కూడా చూద్దాం. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఫౌండేషన్ కోర్స్ దేనికి సంబంధించి ఉంటుందంటే group one, group two, group three అదేవిధంగా గ్రూప్ ఫోర్కు సంబంధించి వంద రోజుల ఫౌండేషన్ కోర్స్ అనేది ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో తెలంగాణలో ఉన్నటువంటి పన్నెండు బీసీ స్టడీ సర్కిల్స్ ద్వారా ఈ కోచింగ్ అయితే వాళ్ళు ఇవ్వబోతున్నారు. ఇక్కడ కోచింగ్తో పాటు మీకు ఫ్రీ మెటీరియల్ కూడా వాళ్ళు దీని ద్వారా అయితే ప్రొవైడ్ చేస్తారు. సో వీటికి సంబంధించి అంటే ఇక్కడ డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ ద్వారా వీటి యొక్క ఎంపిక ప్రక్రియ అనేది ఉంటుంది. అంటే మనకు పాత జిల్లాల ప్రకారం మేము జిల్లాలో కనుక బీసీ స్టడీ సర్కిల్ ఉన్నట్లయితే దానిలో ఒక్కొక్క బీసీ స్టడీ సర్కిల్లో వంద మందిని ఎంపిక చేయడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే వీటికి సంబంధించి అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ కనుక చూసినట్లయితే ఈ నెల ఎనిమిదో తారీఖు నుంచి మీరు వీటికి ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇంకొక టూ డేస్ అయితే టైం ఉంది. సో మీకు ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ కాగానే దానికి సంబంధించిన వీడియో చేయడం జరుగుతుంది. ఆ వీడియో కావాలనుకున్నవారు వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తారు కానీ లైక్ చేయరు. మీరు లైక్ చేయడం వల్ల ఇది ఒక ముగ్గురికి షేర్ అవుతుంది. అట్లా ఈ ఇన్ఫర్మేషన్ చాలామందికి వెళ్ళేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇది వాళ్ళకు కూడా యూజ్ ఉంటుంది కనుక కంపల్సరీ లైక్ చేయండి. వీలైతే మీ యొక్క వాట్సాప్ గ్రూప్లో దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో అట్లా చేయడం వల్ల మాకు కూడా చాలా యూజ్ ఉంటుంది కనుక కంపల్సరీ లైక్ చేసి షేర్ చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే దీనికి సంబంధించి లాస్ట్ డేట్ కనుక చూసినట్లయితే ఈ నెల ఇరవయో తారీఖు అనేది లాస్ట్ డేట్ ఉంది. సో మీరు ఎనిమిదో తారీఖు నుంచి స్టార్ట్ చేస్తే ఇరవయో తారీఖు వరకు వీటికి అప్లై చేసుకోవచ్చు. సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది ఇరవై రెండో తారీఖు రిలీజ్ చేస్తారని చెప్పేసి ఇచ్చారు. సో వాటికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఇరవై మూడు ఇరవై ఇరవై మూడు నుంచి ఇరవై తేదీల మధ్య మీ యొక్క జిల్లా అంటే ఎక్కడైతే బీసీ స్టడీ సర్కిల్ ఉంటుందో అక్కడనే వీటికి సంబంధించినటువంటి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా ఉంటుంది. సో కోచింగ్ అనేటువంటి ఫిబ్రవరి ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తారని చెప్పేసి ఇచ్చారు. ఇక క్వాలిఫికేషన్ కనుక చూసినట్లయితే మనకు డిగ్రీ అనేది మీకు క్వాలిఫికేషన్ ఉండాలని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇంకా ఎలిజిబిలిటీకి సంబంధించి ఇంకా మనకి ఇక్కడ క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరు ఎలిజిబిలిటీ అనేది కూడా మీరు ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. సో దీనిలో మనం చూసినట్లయితే సో మీ యొక్క ఫ్యామిలీ ఇన్కమ్ అనేటువంటిది ఫైవ్ ల్యాక్స్ బిలో అనేది ఉండాలి అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ మనకు ప్రయాణం చూస్తారనమాట. సో మీ క్యాండిడేట్ మ్యాక్సిమం ఫ్యామిలీ ఇన్కమ్ అనేటువంటిది ఫైవ్ ల్యాక్స్ బిలో ఉండాలని చెప్పేసి ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో దాంతోపాటు దీనిలో మనకు రిజర్వేషన్స్ కూడా వర్తిస్తాయి. ఇక్కడ రిజర్వేషన్స్ అనేటువంటి మనకు ఉమెన్కు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్స్, అదేవిధంగా పీహెచ్ వాళ్ళకు త్రీ పర్సెంట్ రిజర్వేషన్స్ ఉంటాయని చెప్పేసి మెన్షన్ చేశారు. ఇంకా అదే కాకుండా ఇక్కడ మనకు ఎక్కువగా బీసీ వాళ్ళకు ఉంటుంది. ఇక్కడ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బీసీ వాళ్ళకు, అదేవిధంగా ఇక్కడ షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళకు చూసినట్టయితే ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటుంది. అదేవిధంగా షెడ్యూల్ ట్రైబల్స్ వాళ్ళకి అంటే ఎస్టీ వాళ్ళకి చూసినట్టయితే ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, అదర్స్కు ఫైవ్ పర్సెంట్ ఉంది అని చెప్పేసి మెన్షన్ చేయడం. అంటే సీట్లు ఇక్కడ వంద సీట్లు ఉంటే ఇక్కడ ముప్పై మూడు సీట్లు మహిళలకు ఉంటాయి అన్నమాట. సో డెబ్బై ఐదు సీట్లు వచ్చేసి అటు బీసీ వాళ్ళకు ఉంటాయి, అండ్ పదిహేను సీట్లు వచ్చేసి షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళకు ఉంటాయి అన్నమాట. ఇట్లా మనకి మొత్తం వంద సీట్లు కనుక ఈజీగా హండ్రెడ్ పర్సెంట్ మీరు క్యాలిక్యులేట్ చేసుకున్నట్లయితే మేము ఈ జిల్లాలో మేము ఈ క్యాస్ట్లో ఎన్ని సీట్లు ఉంటాయని చెప్పేసి మీరు ఇక్కడ ఈజీగా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఇక్కడ the candidate must upload the, మీరు ఏం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది, ఎస్ఎస్సి, ఇంటర్మీడియట్, డిగ్రీ సర్టిఫికేట్, అదేవిధంగా caste certificate, income certificate, Aadhaar. So ఈ సర్టిఫికేట్స్ అన్ని మీరు రెడీ చేసి పెట్టుకోండి. ముఖ్యంగా దీనిలో మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ అనేటువంటిది లేటెస్ట్ ఉండాలి కనుక మీరు ఈ టైం ఉంది కనుక ఈ టైంలో మీరు మీ సేవలో దీనికి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఇవన్నీ మీరు అప్లై చేసేటప్పుడు అక్కడ అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుంది. నేను ఎట్లా అప్లోడ్ చేయాలనేది కూడా మీకు క్లియర్ కట్గా ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో దాంతోపాటు ఇక్కడ ఎవరు not eligible అనేది కూడా ఇక్కడ మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఇక్కడ not eligible ఎవరంటే ఏదైనా మీరు రెగ్యులర్ స్టడీ కనుక చేస్తున్నట్లయితే, ఇప్పుడు ప్రజెంట్ డిగ్రీ ఫైనల్ ఇయర్ వాళ్ళు కావచ్చు, లేకుంటే ఏదైనా పీజీ కావచ్చు, ఇంక ఇతరత్ర కోర్సులు చేస్తున్న వాళ్ళు దీనికి not eligible అని చెప్పేసి మెన్షన్ చేశారు. అండ్ అదేవిధంగా ఏదైనా మీరు గవర్నమెంట్ సెక్టార్లో వర్క్ చేసినా కూడా not eligible, private సెక్టార్లో పనిచేసినా నో ప్రాబ్లం, మీరు అక్కడ ఎటువంటి ప్రాబ్లం ఉండదు కనుక మీరు ఒకవేళ ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా వీటికి అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఇంకో కండిషన్ కూడా ఉంది. ఇప్పటివరకు మీరు ఏదైనా ఈ పన్నెండు బీసీ స్టడీ సర్కిల్లో కనుక కోచింగ్ ఇప్పటికే తీసుకుని ఉన్నట్లయితే మీరు not eligible అని చెప్పేసి మెన్షన్ చేశారు. ఈ రెండు ఇక్కడ మీరు చూసుకోండి. మీరు రెగ్యులర్ స్టడీలో ఉన్న ఆల్రెడీ బీసీ స్టడీ సర్కిల్ ద్వారా మీరు కోచింగ్ పొందిన మీరు not eligible అని చెప్పేసి ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగిందనమాట. ఇక దాంతోపాటు ఇక్కడ సెలెక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందని ఇచ్చారు. సో సెలెక్షన్ ప్రాసెస్ అనేటువంటిది మీకు డిగ్రీలో వచ్చినటువంటి మార్క్స్ని బేస్ చేసుకొని మీ యొక్క సెలక్షన్ ప్రాసెస్ ఉంటుందని చెప్పేసి మెన్షన్ చేశారు. దాంతోపాటుగా రిజర్వేషన్స్ కూడా చూస్తారనమాట. సో ఇది డిస్టిక్ వైజ్గా ఉంటుంది. సీట్స్ అనేటువంటి మీకు డిస్టిక్ వైజ్గా ఇక్కడ పన్నెండు బీసీ స్టడీ సర్కిల్ అంటే పన్నెండు వందల మందికి కోచింగ్ ఇవ్వచ్చు అనమాట. అట్లా చూసుకుంటే మనం సో టోటల్గా ఆ యొక్క బీసీ స్టడీ సర్కిల్ మీద ఆధారపడి ఉంటుందని చెప్పేసి ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. అంటే మీకు దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో నన్ను కామెంట్ కామెంట్ రూపంలో అడగండి, దానికి సంబంధించిన రిప్లై ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. సో ఎనిమిదో తారీఖులో దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ ప్రాసెస్ వీడియో కూడా మీకు అయితే అందించడం జరుగుతుంది. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించిన ఆర్డర్ కాపీ కూడా నేను మన యొక్క టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ గ్రూప్లో ఈ పీడిఎఫ్ నేను షేర్ చేస్తాను. వాటి యొక్క లింక్స్ మన టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్స్ అనేది నేను ఫస్ట్ కామెంట్ సెక్షన్ కింద పెడతాను. అక్కడ నుంచి మీరు జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ ఓన్లీ కోచింగే కాకుండా దీంతో పాటుగా మీకు మెటీరియల్ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారన్నమాట. సో రెండింటిని మీరు పొందవచ్చు. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ మీకు ఒకవేళ డిగ్రీలో మంచి మార్క్స్ ఉన్నట్లయితే ఫ్రీ కోచింగ్ తీసుకున్నాం అనుకునే ఉద్దేశం కనుక మీకు ఉన్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ దీన్ని యూజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది ఫ్రెండ్స్. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. Thanks for watching. Thank you.